సార్, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు తెలంగాణ స్టేటు వనపర్తి సిటీ, వనపర్తి సిటీ 27 కుంటలు, వనపర్తి సిటీ 27 కుంటలు ల్యాండ్ ఫర్ సేల్. ఈ 27 కుంటల్లో ఎక్కువ వరి నాటుతుంటారు, ఎక్కువ వరి నాటుతున్నారు. సో ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో, పూర్తి వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. నేను మీకు డైరెక్టర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబరు. లేదు అనుకుంటే డైరెక్టర్ నేనే వచ్చి మీకు ల్యాండ్ చూపిస్తాను. వనపర్తి సిటీ నుండి 6 కిలోమీటర్ నుండి 8 కిలోమీటర్ లోపు ఉంటుంది. ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ పూర్తి ల్యాండ్ వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. 27 గుంటలు మాత్రమే. చాలా తక్కువ రేటుకి వీళ్ళు ఇస్తున్నారు. వీళ్ళకి డబ్బులు అవసరమయ్యి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీ properties independent houses, duplex house, villas, open plots, commercial lands, agriculture lands, different different properties, all properties. మీ ప్రాపర్టీస్ మీరు ఏదైనా అమ్మాలనుకుంటే మన మూడు రాష్ట్రాలు ఎక్కడైనా నలుమూలల మీరు మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ల్యాండ్ ఓనరు లైన్లో ఉన్నారు. ఈ పూర్తి వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను చెప్పేది మీరు వినకుండా ఈ ల్యాండ్ ఓనర్ ఏం మాట్లాడుతున్నారు మీరే వినండి. వీళ్ళకి డబ్బులు అవసరమయ్యి ఈ ల్యాండ్ అమ్ముకుంటున్నారు. మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటేనే నా వాట్సాప్కి షేర్ చేయండి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు లేకపోతే నా వాట్సాప్కి షేర్ చేయొద్దు. ఈ వీడియో మీరు పూర్తిగా చూడకుండా నా వాట్సాప్కి మీరు మెసేజ్ చేయొద్దు. సుబ్రహ్మణ్యం గారు నాకు కావాలి ఆ land details, Wanaparthy land details ఏమిటి అని మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయకండి, నాకు ఫోన్ చేయకండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత నాకు వాట్సాప్ షేర్ చేయండి. Please subscribe. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe.
Sir good evening sir.
Sir చెప్పండి sir.
Sir అదే మీ ల్యాండ్ వీడియో నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
ఓకే.
ఫస్ట్ ఏ జిల్లా వస్తుంది సార్ ఇది ల్యాండ్?
వనపర్తి సార్, వనపర్తి.
వనపర్తి జిల్లా.
అవును సార్.
ఏ మండలం వస్తుంది?
పెద్దమందడి.
ఏ మండలం అండి?
పెద్దమందడి సార్.
అర్థం కాదు, కొంచెం క్లారిటీ చెప్పండి. పెద్ద
పెద్దమందడి.
పెద్ద మందడి.
పెద్దమందడి.
పెద్ద మందడి అంతేనా?
అంతే సార్.
ఓకే, ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్?
పెద్దమందడే సార్, సేమ్ మండల్.
ఓకే ఓకే, మండలం అదే, విలేజ్ అదే.
అవును సార్, ఎస్.
ఏ ల్యాండ్ ఎన్ని ఎకరాలు మొత్తము?
ఇది 27 గుంటలు ఉంది సార్. అంటే 27 గుంటలు.
27 కుంటలా?
27 గుంటలు.
ఇందాకేదో ఒక ఎకరం చెప్పినట్టుంది మీరు.
అదే ఎకరం అంటే వాళ్ళు అమ్ముతామన్నారు, బట్ వాళ్ళు కొద్దిగా లిటికేషన్లు ఉందంట, అందుకే వద్దన్నారు.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా. సరే, ఇప్పుడు ఈ 27 కుంటల మీద వేరే వాళ్ళదా?
ఇది మాదే, 27 గుంటలు మొత్తం మాదే.
ఈ 27 కుంటలు ఎవరి పేరు మీద ఉంది ల్యాండ్?
ఇది నాన్న పేరు మీద ఉంది.
మీ నాన్నగారి పేరు మీద ఉంది.
అవును.
ఓకే, ఈ 27 కుంటలు రైతు బంధు వస్తుందా?
27 గుంటలకు వస్తుంది సార్. రైతు బంధు వస్తుంది.
27 కుంటలు మీరు ఈ 27 కుంటలు కొన్నారా లేకపోతే మీ పిత్రాజితమా?
తాత నుంచి వచ్చింది సార్, పిత్ర తాత నుంచి.
ఓకే, ఓకే, అంటే మీ తాత నుంచి దాన్ని పిత్రాజితం ల్యాండ్ అంటారు దాన్ని.
అవునవును సార్, అట్లే ఉంది.
ఓకే, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదా?
ఏం లేదు సార్, పాస్బుక్ అన్ని క్లియర్గా ఉన్నాయి.
పాస్బుక్ ఉంది. మీరేమైనా ల్యాండ్ ఈ 27 కుంటల ల్యాండ్ మీద మీరేమైనా బ్యాంక్ లోన్ తీసుకున్నారా?
లేదు సార్, లోన్స్ ఎలాంటి లోన్స్ లేవు.
ఒక్క రూపాయి కూడా ఎక్కడ లోన్ లేదు, క్రాప్ లోన్ కానీ?
లేదు లేదు. ఎలాంటివి లేవు సార్.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఈ 27 కుంటలు మట్టి రోడ్డా తారు రోడ్డా?
మట్టి రోడ్డు ఉంది, మట్టి రోడ్డు ఉంది, తార్ రోడ్డు కూడా ఉంది.
మట్టి రోడ్.
బట్ మట్టి రోడ్డు ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుంది.
హాఫ్ కిలోమీటర్ అంటే ఇప్పుడు అర్థం కాదు, కొంచెం క్లారిటీ చెప్పండి. మట్టి రోడ్డు హాఫ్ కిలోమీటర్ అంటే ఎక్కడి నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది?
ఇప్పుడు చిట్యాల రోడ్ ఉంది కదా సార్, వనపర్తి నుంచి చిట్యాల రోడ్కి ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది.
ఓకే, వనపర్తి నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
వనపర్తి నుంచి ల్యాండ్ దగ్గర దగ్గర 8 కిలోమీటర్స్, చిట్యాల రూట్ అయితేనేమో 8 కిలోమీటర్స్ వస్తుంది. 6 to 8.
6 కానీ 8 కిలోమీటర్ కానీ వస్తుంది అంతేనా?
ఆ మధ్యన.
6 వనపర్తి సిటీ నుండి 6 కిలోమీటర్ లేదా 8 కిలోమీటర్ లోపే వస్తుంది ఈ ల్యాండ్.
అంతే సార్.
ఇప్పుడు ఈ 27 కుంటలకి డైరెక్ట్ కారు సేలోకి వెళ్తుందా లేకపోతే ఎట్లా?
సార్.
డైరెక్ట్గా మన కారు వెహికల్ సేలోకి వెళ్తుందా? 27 కుంటల ల్యాండ్లోకి వెళ్తుందా?
ల్యాండ్లోకి వెళ్తుంది సార్.
ఎన్ని అడుగుల రోడ్డు ముందు?
అంటే రోడ్డా సార్? రోడ్డు tractor road.
అవును, రోడ్డు ఎన్ని అడుగుల road?
Tractor road.
Tractor road అంటే ఒక 20 అడుగుల రోడ్డు ఉంటుందా?
ట్రాక్టర్ అంటే ఒక 8 ఫీట్ల నుంచి 10 ఫీట్ల, 8 ఫీట్లు.
అంటే టోటల్గా అయితే ట్రాక్టర్ వెళ్ళిపోతుంది.
ట్రాక్టర్ పోతుంది.
అంటే టోటల్గా 10 అడుగుల లోపు రోడ్డు.
ట్రాక్టర్ లక్ష బాట, బండ బాట. అంతే సార్.
ఓకే. ఈ ఇప్పుడు కరెక్ట్గా అడ్రస్ ఎక్కడ వస్తుంది కరెక్ట్గా చెప్పరా?
పెద్ద మందడి ఓయలకుంట, ఓయలకుంట.
ఓయలకుంట. ఓకే. ఇప్పుడు మీరు ఈ 27 కుంటలో బోర్ ఉందా?
లేదు సార్, బోర్ లేదు.
కరెంట్ ఉందా?
కరెంట్ కూడా లేదు, బోర్ లేదు, కరెంట్ లేదు.
బోర్ లేదు, కరెంట్ లేదు. బోర్ వేస్తే వాటర్ పడతాయా?
పడతాయి.
పడతాయి సార్ కన్ఫర్మ్.
ఈ చుట్టుపక్కల మీ ల్యాండ్ పక్కన చుట్టుపక్కల అన్ని బోర్లు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి, పక్కనే 2 బోర్లు ఉన్నాయి.
ఓ, మీ ల్యాండ్ పక్కనే
మా ల్యాండ్ పక్కనే 2 ఉన్నాయి.
దగ్గర
ఎన్ని ఇంచులు వస్తాయి ఒక బోర్లు వాటరు?
ఏంటి పక్కనే ఒకటి ఉంది.
ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి మీ ఆ బోర్లో?
గుల్లలు 2.5, 2, 2.5 వరకు, 3 వరకు.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఈ 27 కుంటల ల్యాండ్లో ఏమేమి పంట వేస్తారు?
వరి వేసుకోవచ్చు, బుడ్డలు వేసుకోవచ్చు. వరి బుడ్డ,
మీరేం పంట వేస్తారు సార్ ఎక్కువ అంటున్నాను?
వరి వరి సార్, వరి.
ఎక్కువ వరి నాటుతుంటారు. ఈ 27 కుంటల్లో ఎన్ని బస్తాలు అవుతాయి వడ్లు?
వరి మంచి బండ ఒక 30 దాకా వస్తాయి సార్.
27 కుంటలు 30 బస్తాలు అవుతాయి. మరి వాటర్ లేవు కదా, మీరు ఎట్లా వరి నాటుతున్నారు?
కుంట కింద కాలువ ఉంటది, కాలువ జేసీబీ తీసుకొని.
నీళ్ళు
ఆహా, కాలువ వాటర్ ఎప్పుడు వస్తాయా?
కాలువ చెరువు నీళ్ళు, కుంటల నీళ్ళు వస్తాయి సార్ అవి.
చెరువు నీళ్ళు
చెరువు నీళ్ళు వస్తుంటాయి. చెరువు ఎప్పుడు ఫుల్గా ఉంటాయి వాటరు?
వానాకాలం ఉంటాయి, వానాకాలం ఫుల్ ఉంటాయి.
వానాకాలం పండుతుంది.
ఓకే. సంవత్సరానికి ఎన్ని పంటలు పండిస్తారు?
అంటే అది చెరువు నుంచి మోటార్లు వేసి కుంటలకు కొడతారు సార్.
ఓకే. సంవత్సరానికి ఎన్ని పంటలు పండిస్తారు అంటున్నాను?
ఆ రెండు వండుతాయి సార్ ఈజీగా.
2 పంటలు ఈజీగా పండిస్తారు. ఇప్పుడు సపోజ్ మీరు కౌలుకి ఇస్తే 27 కుంటలు ఎంత ఇస్తారు కౌలు సంవత్సరానికి?
అయితే అది కాలువ అంటే 3 ప్యాకెట్లు పెడతా సార్ బియ్యం అది. 3 ప్యాకెట్లు అంటే పక్కన బోర్ ఉన్న వాళ్ళు వేస్తారు కదా, వాళ్ళు వేసి 3 ప్యాకెట్లు పెడతారు.
అదిగా సార్, నేనేమంటున్నానంటే ఇప్పుడు సపోజ్ మీ 27 కుంటలు నేను ల్యాండ్ కౌలు తీసుకున్నాను అనుకోండి, నేను ఎంత ఇవ్వాల్సి వస్తుంది సంవత్సరానికి అంటున్నాను?
అవునవును సార్. ఒక 5,000 6,000 అట్లా ఉంటుంది సార్.
సంవత్సరానికి 27 కుంటలు.
కౌలు అయితే అంటే
Okay, right. ఇప్పుడు మన ల్యాండ్లో బోర్ వేస్తే వాటర్ పడతాయా?
పడతాయి.
ఒక పడతాయి సార్ కన్ఫర్మ్.
బోర్ వేస్తే వాటర్ పడతాయి. కరెంట్ లైన్ దగ్గర ఉందా దూరం ఉందా?
దగ్గర
దగ్గరనే ఉంది.
మన మన ల్యాండ్ పక్కన కరెంట్ ఉంది కదా?
దగ్గర.
ఉంది ఉంది.
Okay okay. ఇప్పుడు
కరెంట్ పవర్ మొత్తం అది అంటే పోల్స్ అన్ని ఉన్నాయి సార్ అక్కడ, అంటే బాగా దగ్గరనే.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ ల్యాండ్ టోటల్ గా రెడ్ సాయలా బ్లాక్ సాయలా సాయలు చలుపు నేల?
ఓకే సార్. కొద్ది నల్లంటు లాగానే ఉంటది.
అదే అంటే మన వరి నాటుతాం కాబట్టి బ్లాక్ సాయిల్ అని ఉంటది.
అవునవును, తరి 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 భూమి సార్ అది.
ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది. ఇప్పుడు ఫినిషింగ్ ఏముందా? చుట్టూ ఫెన్సింగ్ ఉందా? 27 కోట్లకి ఏమైనా ఫెన్సింగ్ ఉందా?
ఫెన్సింగ్ ఏం లేదు సార్.
ఫెన్సింగ్ ఏం లేదు. Okay right.
అలా తాటి చెట్లు అవి ఈత చెట్లు ఒడ్డు పొంటున్నాయి మనకు అది.
ఆహా, ఓకే. చుట్టూ తాటి చెట్లు, ఈత చెట్లు ఉంటాయి.
ఈత చెట్లు ఉంటాయి. అంటే మనకు బాంధవ ఎవరు జరగకుండా.
ఎవరు జరగకుండా ఈ 27 కుంటల ల్యాండ్ చుట్టుపక్కల చుట్టూ అంతా ఈత చెట్లు, తాటి చెట్లు ఉంటాయి.
తాటి చెట్లు ఒక సైడ్ ఏమో కాలువలాగా అది అది ఉంది సార్, అది ఓగులాగా ఉంటది ఇక అది నీళ్ళు అట్లా ఉంది.
ఓకే,
ఇంకో సైడ్ తాటి చెట్లు అవి ఉంటాయి.
అర్థమైందిలే. అంటే వాటర్ రావడానికి ఒక సైడ్ ఒక వాగులాగా ఉంటది, ఒక సైడ్ వచ్చేలోపు తాటి చెట్లు, ఏడు చెట్లు ఉన్నాయి.
ఆ,
ఎందుకంటే ఎవరు రావడానికి ఇబ్బంది లేదు, ఎవరు రావడానికి మన చేతులకు ఇబ్బంది లేదు.
జరగడానికి వీలు లేదు. జరగడానికి వీలు లేకుండా ఉంది, మంచిగానే ఉంది.
అర్థమైంది, అర్థమైంది.
ఉమ్,
ఇప్పుడు ఈ 27 కుంటలు ల్యాండ్ ఎంత చెప్తున్నారు మీరు?
ఉమ్. అదే 22 చెప్తున్నా, 22.
20 ఎకరం 22 లక్షలు చెప్తున్నారు.
అవును సార్, అవును.
అంటే అప్పుడు ఈ ఒక ఎకరము 22 లక్షల రూపాయలు మీరు చెబితే ఈ 20 మొత్తం ఎన్ని కుంటల ల్యాండ్ ఇది?
ఓకే సార్. 27 గుంటలు సార్.
మరి 27 కుంటలు ఎంత పడుతున్నట్టు మనకి?
ఒక నిమిషం, అంటే క్యాలిక్యులేట్ చేస్తాను.
ఒకసారి చేయండి.
అంటే అరౌండ్ 55, ఒక గుంట వచ్చేసి 55 పడవచ్చు సార్.
ఒక కుంట 55,000 పడుతుందా?
అందాజ 55, 50 పడుతుంది సార్.
50,000 వేసుకో. ఓకే, 27 కుంటలంటే ఎంత పడుతుంది?
ఒక్క నిమిషం.
27 ఇంటూ 50 కొట్టు,
55, 55 వస్తుంది సార్ అది.
55. ఒక కుంట 55,000 పడుతుంది.
55 అంటే 1485 వస్తుంది సార్.
14,85,000, 14,85,000 చెప్తున్నారు.
ఉమ్. అవును సార్, అవును.
అంతేనా? నెగోషియబుల్ ఫైనల్ రేటా?
అంటే ఇంకా కూర్చుంటే మాట్లాడచ్చు సార్ అది.
అదేలే, నెగోషియబుల్ కూర్చుంటే మాట్లాడదాం. ఈ టోటల్గా 27 కుంటల ల్యాండ్ వచ్చేలోపు 14,85,000 చెప్తున్నారు.
అట్లా.
కూర్చుంటే మాట్లాడదాం.
అంతే సార్.
ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ ఉంటే కూర్చొని మాట్లాడదాం, అంతే కదా?
అంతే సార్, అంతే.
ఓకే, thank you Swamy గారు, thank you very much.
Okay sir, thank you sir.
Right right.